నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
సూర్యోస్మి, నేను మీ Vikramaditya. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం, మాంసం, మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్, సూర్య ఉపాసకులు Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
సార్, శ్రావణ మాసం మొదలైపోయింది. ఇక వైభవోపేతంగా అన్ని అన్ని ప్రత్యేకమైనటువంటి తిథులు వచ్చేస్తాయి. నాకు ప్రతి మాసంలో ఇదే అలవాటు అయిపోయింది. <laughs> ప్రతి మాసానికి ఏదో ఒకటి ఉంటుంది, ప్రతి మాసానికి ఇలాగే చెప్పడం. కానీ శ్రావణ మాసానికి ఒకంత ఇంకా ప్రాముఖ్యత ఖచ్చితంగా ఉంది. అయితే ఈ మొదటి శుక్రవారం కాంబినేషన్స్ కూడా అద్భుతంగా వస్తున్నాయి. మొదటి శుక్రవారం చాలా వైభవంగా నాగపంచమిని చేసుకునేటటువంటి శుక్రవారంగా వస్తుంది. అలాగే గరుడ పంచమిగా మన తెలుగు వాళ్ళందరూ కూడా జరుపుకుంటారు. కాబట్టి మరి ఆ రోజున ఎలా వినియోగించుకోవచ్చు, ఏం చెయ్యాలి ఇత్యాది విషయాలు ఒకసారి మీరు.
డేట్ ఎంత వచ్చింది చూడండి.
<laughs> 9వ తారీఖు నాకు తెలుసు, శుక్రవారం నేను అనుకున్నా.
వారం ఏమొచ్చింది చెప్పండి? శుక్రవారం వచ్చింది. ఇంకో విషయం చెప్పనా? నక్షత్రం ఏమొచ్చింది చెప్పండి?
నక్షత్రమా? చూడలేదు నేను.
హస్త నక్షత్రం.
చంద్ర నక్షత్రం.
అంటే మహా అద్భుతమైనటువంటి కాంబినేషన్ అమ్మా.
రైట్,
నేనేం ఊరికే ఇప్పుడు మొన్న మీరు అమావాస్య పుష్యమి ఆదివారం ఏం చేస్తున్నారు అన్నారు. చాలా పెద్ద ఎత్తున చేస్తున్నాను అని చెప్పాను. పెద్ద ఎత్తునే చేశా.
చెప్పారు, చేశారు కూడా.
అంటే ఇక్కడ 9వ తారీఖు కూడా చాలా పెద్ద ఎత్తునే చేస్తాను.
ఓ, ఏముండబోతున్నాయి?
ఒక షోరూమ్, బట్టల కొట్టుకు సంబంధించినటువంటి షోరూమ్.
శుక్రుడిగా కన్సిడర్ చేస్తారు నంబర్ 9 ని.
ఎస్, శుక్రుడు అంటే శుక్రవారమే వచ్చింది, శుక్రశక్తే. శుక్రహోరలో శుక్రుడికి సంబంధించినటువంటి అంటే బట్టల వ్యాపారానికి ఫ్యాక్టరీలు నిర్మించుకోవడానికి ఇది చాలా విశేషమైనటువంటి యోగం.
ముహూర్తం ఇచ్చారా?
హస్త నక్షత్రం, అందులోనూ అది చంద్రుడు. ఆడవాళ్ళకి మీకు కావాల్సింది ఏంటమ్మా?
అందమైన బట్టలు, అందమైన నగలు.
మీ మనస్సే.
రైట్
మీరు వచ్చి వ్యాపారం చేశారంటే అద్భుతంగా ఉంటుంది.
రైట్,
అది కళారెడ్డి గారు అని చెప్పేసి అని మాకు బాగా కావాల్సిన ఆవిడ. ఆవిడ చిన్న చిన్న చేసేది, ఇప్పుడు పెద్దగా షోరూమ్ లాంచ్ చేస్తున్నారు. నేను అందులో నేను చూసుకుంటానమ్మా, నాకు వదిలేయండి అని చెప్పేసి ఆ రోజు ముహూర్తం పెట్టి ఓపెనింగ్ చేయిస్తున్నాం షాప్.
బ్యూటిఫుల్.
పెద్ద ఎత్తున. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలా అద్భుతమైనటువంటి యోగం. మీరు అడిగిన ప్రశ్న ఏంటి
పంచమి, నాగపంచమి, గరుడ పంచమి.
అంటే పంచమి పూట మంచిదని ఒక పాట కూడా అంటే చాలా విశేషమైనది.
పాట కూడా ఉంది.
అంటే పంచమి అనగానే మీకు ప్రేమ. పంచమి అంటే మనం కాలపురుష యోగంలో చక్రంలో ఐదవ దాన్ని పంచమ స్థానాన్ని పుత్రస్థానంగా, ప్రేమస్థానంగా, విద్యాస్థానంగా కూడా భావన చేస్తాం.
స్థానం చెప్తారు.
అందులోనూ మనకి శ్రావణ మాసంలో మనం కూరగాయల థెరపీ గురించి మాట్లాడుకుంటూ వెళ్ళినప్పుడు అది సింహరాశి అవుతుంది. అంటే పంచమ స్థానం సింహరాశి. ఈ శ్రావణ మాసం సింహరాశిలోనే పడుతుంది.
అవును.
అంటే సూర్యుడికి శుక్రుడికి ఉన్నటువంటి సంబంధము. మీకు ఒక మంత్రం చూపిస్తాను. ఋగ్వేదంలో ఉన్నటువంటి మంత్రం, ఒక అద్భుతమైనటువంటి మంత్రం. అంటే మనం వేదాలు ఎందుకు చదవాలి అనే దానికి ఇది అర్థం ఇస్తుందమ్మా. యహ శుక్ర ఇవ సూర్యో హిరణ్యమివ రోచతే శ్రేష్ఠో దేవానాం వసుహు. ఋగ్వేదంలో 1:43 మంత్రం అది. ఏముంది అందులో? యహ శుక్ర అంటే శుక్రుడు ఏంటి, శుక్రుడు యొక్క ధ్యేయం ఏంటి? మనల్ని సంపన్నులను చేయటం. అంటే సూర్యుడిలోంచే వస్తున్నటువంటి కిరణాలకు ఒక్కొక్క కిరణానికి ఉన్నటువంటి పేరే ఈ గ్రహాలుగా తీసుకోవడం జరిగింది. అది వర్ణం తెల్లగా ఉంటుంది, శుక్రవర్ణం తెల్లగా ఉంటుంది. అంటే శుక్రుడు అంటే తెల్లటి పుష్పాలు.
అవును.
మనం లక్ష్మీదేవిని కూడా చెప్పాం, తెల్లటి పుష్పాలతో పద్మాలతో అమ్మవారిని అర్చించాలి, తెల్లటి వస్త్రాలు ధరించాలి అని చెప్పేసి.
అవును. అవును.
అంటే శ్రావణ మాసంలో మీరు శుక్రవారాలు చేసేటప్పుడు మనం ఇంతకుముందు కూడా చెప్పినట్టు ముత్తైదువులకు కూడా తెలుపు ఇవ్వండి అన్నాం. అంటే తీసుకోకపోతే అంటే ఏదైనా డిజైన్, పింక్ కలర్ డిజైన్ చేసుకుని ఇవ్వండి అని కూడా చెప్పాం.
ఉండేవి ఇవ్వండి. అవును. పువ్వులైతే తీసుకుంటారు. <chuckles> తెల్లటి మల్లె పువ్వులు ఇచ్చినా <chuckles> అదే తీసుకోరు.
మల్లెపూలు ఇస్తే తీసుకుంటారు, ఆ బట్టలు ఇస్తే తీసుకోవాలి. అంటే తెలుపు అనేది శుభసూచకం, చాలా ఆహ్లాదకరాన్ని మనకిస్తూ ఉంటుంది.
<laughs> చాలా.
ఇది శ్రావణ మాసం సింహరాశికి సంబంధించింది. సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహం ఈ భూమండలం మీద విశేషంగా ఉంటుంది. మీకు సంక్రమణం కూడా సింహ సంక్రమణం 17వ తారీఖు తన రాశిలోకి స్వక్షేత్రంలోకి వచ్చేస్తారు.
17వ తారీఖు.
అందుకని ఇది చాలా విశేషమైనది. మనకి ఏం కావాలి? నాగపంచమిని అంటే ఎందుకోసం చేస్తాం? నేను ఒక కొత్త ప్రక్రియ ఏం చేస్తాను చెప్పండి మీరు. నేను అడిగాను మీ ప్రశ్న చెప్పండి.
అదే ఎందుకోసం అంటే మేజర్ గా పిల్లలు క్షేమం కోసం కానీ, లేకపోతే ఈ సర్పానికి సంబంధించిన ఇబ్బందుల నుంచి బయటపడటం, ఇట్లా సర్పదోషం,
సర్పదోషాలు అంటే మనం ప్రారంభంలో చేసుకున్నటువంటి సర్పదోషాలు, కరసర్పదోషాలు, వివాహ దోషాలు, వీటిలన్నిటికీ కూడా అంటే పంచమం ప్రేమ వ్యక్తీకరణ జరగకపోవడం వల్ల మన పార్ట్నర్ ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు, సంబంధం కొరకట్లే.
రాహుకేతు,
అంటే ప్రతిదీ రాసి పెట్టేస్తుందమ్మా. మన పార్ట్నర్ మన దగ్గరికి రావటానికి మధ్యలో ఒక చీకటి అడ్డుపడుతుంది. ఆ చీకటిని తొలగించడానికి మనం ఈ నాగపంచమి పూజని మనం చేస్తూ ఉంటాం.
సో వివాహం కాని వాళ్ళు కూడా చేసుకోవాలి.
100% ఇంతకు ముందు మనం చాలాసార్లు చేసుంటాం, కానీ ఇక్కడ చేసుకోవడం వల్ల ఈ శ్రావణ మాసంలో ఈ పంచమి వినియోగించుకుని చేసుకోవడం వల్ల సూర్యనారాయణమూర్తి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తారు. అలాగే అంటే ఇప్పుడు నాగులు ఆయన రథానికి ఒక దాన్ని ఏదో అంటారు, కీలులా ఉంటారట. అంటే ఆయన రథానికి సంబంధించి సృష్టిలో ప్రతిదీ ఆయన రథం చుట్టూ అనిరుద్ధుడు కానీ గుర్రాలు కానీ ఆ చక్రం, అది ఏకచక్ర రథం, 7 గుర్రాలు. అసలు అంటే ఆయన ఉదయించిన దగ్గర నుంచి అస్తమించే వరకు నడిచే నడక అష్టదిక్పాలకుల్ని, గ్రహాలన్నిటిని, ముక్కోటి దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, అక్కడ మనకి ఇక్కడ కశ్మీర్ ఆ పర్వతాల దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంటారు. అంటే అలాంటి సూర్యుడు మనకి అవి అరుణ మంత్రాల్లో ఉంటాయి. ఆ అరుణ పారాయణం వింటుంటే తెలుస్తూ ఉంటుందమ్మా. ఆ భాష్యం వినండి. ఆయన వస్తున్నప్పుడు మనకి చాగంటి కోటేశ్వరరావు అనుకుంటా ఒక దాంట్లో చెప్పారు. ఆయన ఎంటర్ అయ్యారంట. ఎంటర్ అయ్యి వెళ్తూ ఉంటే చిన్న చమత్కారంగా ఎలా ఉంటుందంటే, పడమరకు వెళ్ళేసరికి, నైరుతి మేంచి పడమరకు వెళ్ళేసరికి సూర్యుడు వస్తున్నాడని చెప్పేసి ఆయన కొడుకు ఎదురుగుండా వస్తే చాగంటి కోటేశ్వరరావు, తొలగు తొలగు మీ నాన్నగారే అనుకుని చెప్పేసి అని నువ్వు ప్రేమ వలకపోద్దాం అనుకుంటేమో, ఆయనకి అసలే విపరీతమైనటువంటి వేడి ఉంటుంది.
<laughs> శని భగవానుడా?
శని భగవానుడు మీ నాన్నగారే అనుకుని తొందరపడి ఎదరికొస్తావేమో, గుర్రాలు గిట్టలతో తన్నుతాయి సుమా అంటే.
<laughs> <laughs>
చాగంటి కోటేశ్వరరావు గారు ఆ చెప్పే తీరు ఆ అద్భుతం అమ్మ.
అద్భుతం ఆయన,
ఆయన చూసి చెప్పినట్టు ఆ రాహు మేంచి జాగ్రత్తగా ఉండు, నువ్వు పడగ విప్పి కాటేద్దామని చూస్తున్నావేమో, గరుత్మంతుడు సోదరుడు వచ్చి ముక్కులతో నిన్ను తొడమట్టించగలడు.
అద్భుతం అంతే.
అద్భుతంగా. అంటే నాకు ఇంత ప్రేమ ఎలా వచ్చింది ఆదిత్య హృదయం మీద కానీ సూర్యుడు ఉపాసన మీద కానీ, చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనం, ఆదిత్య హృదయ ప్రవచనాన్ని నా జీవితాన్ని ఈరోజు ఇంత చాలా హ్యాపీగా ఉన్నానమ్మా.
<laughs> ప్రవచనం మార్చింది.
ఎంత అంటే ఆత్మకారకుడు కదా, నాకు ఆత్మ సంతృప్తి దొరికేసింది.
రైట్.
ఆ సూర్యుడితో అనుసంధానమై ప్రయాణం చేస్తాను.
రైట్.
ఈ శ్రావణ మాసం దానికి సంబంధించినటువంటి నాగపంచమిని మీరు హ్యాపీగా మన దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్ల దగ్గర ఉన్నటువంటి సర్పల దగ్గరికి వెళ్ళి చిమ్మిలిని అంటే ఏదో కొంచెం నైవేద్యంగా పెట్టడం కాదు, చాలా శిల్పాలు ఉంటాయి కాబట్టి, అంటే దోషం ఉంది, మీరు సర్పప్రతిష్ఠ చేస్తే మంచిది, తీసుకెళ్ళి ఒక చెట్టు కింద ప్రతిష్ఠ చేసి వచ్చేస్తున్నాం, ఆలనా పాలనా చూడట్లేదు, ఏంటి మరి తప్పు కదా.
రైట్. ఉంటాయి. నైవేద్యం.
అందుకని ఈ ప్రక్రియ కూడా నాకు ఒక స్ఫురణ. మొన్న నేను కుకే వెళ్ళాను కదా, కుకే సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో ప్రదక్షిణ చేస్తున్న సమయంలో ఇలా కాదు, ఇది కాదు, దీనికి ఏదో ప్రత్యామ్నాయం కావాలి అన్నప్పుడు స్వామి నాకు స్ఫురణనిచ్చారు. అది త్వరలో నేను ఒక జంటతో చేయించబోతున్నాను. ఇలాంటి ఇబ్బందులు లేవు. అయ్యో ఇది ఎవరో వాళ్ళ దోషం పోగొట్టుకోవడానికి ఈ చెట్టు కింద
అవును, అక్కడ వెళ్ళిపోతున్నారు, అక్కడ ప్రతిష్ఠించేసి వెళ్ళిపోతున్నారు.
దానికి ధూపదీప నైవేద్యాలు లేవు, ప్రసాదం లేదు. అంటే ఇది నేను పూరి వెళ్ళినప్పుడు 720 దేవాలయాలకి సంబంధించి నిత్యం ధూపదీప నైవేద్యం జరిగినా జరగకపోయినా ఒకవేళ వీళ్ళు అశ్రద్ధ చేస్తారేమో అని అక్కడ దాన్ని ప్రతిష్ఠించినటువంటి గురువులు ఇప్పటికీ శక్తి వాటికి ప్రతినిత్యము ఆ శక్తి వెళ్ళే విధంగా 720 దేవాలయాలకి శక్తి ప్రసరణ జరుగుతుంది.
వెళ్తుంది. ఆ ప్రసరణ ఎక్కడైతే జరుగుతుందో అలాంటి క్షేత్రాల్లో ప్రతిష్ఠ చేయించాలనేదా మీ ఆలోచన?
కాదమ్మా, అదే ఇప్పుడు అక్కడ ప్రతిష్ఠ చేసిన ఎంతమంది దానికి నివేదన చేస్తారు? దాన్ని మార్చాలి. ఇప్పుడు ఎక్కడికక్కడ ప్రతి దేవాలయంలోనూ రావి చెట్టు కింద చూస్తే గుట్టలు గుట్టలుగా ఉంటుంది. ఇది కాదు, దీంట్లో మార్పు రావాలి. ఇది ప్రకృతికి ప్రమాదం కాకూడదు అని ఆలోచించాను.
మీరు ఏం చేస్తున్నారు?
త్వరలో తెలియచేస్తాను, చేయించి చూపిస్తాను.
చేయించాక చెప్తా, వెండి తెర మీద చూపించేస్తారు.
ఎందుకంటే ఇప్పుడు నాకు వచ్చిన ఆలోచన చెప్పా, అంటే నాకు ఎవరైతే ఈ శిల్పులు ఉన్నారో వాళ్ళతో మాట్లాడా.
రైట్.
ఆల్రెడీ నిన్న పుష్యమి ఆదివారం అమావాస్య దీనికి సంబంధించినటువంటి క్రతువు ఒక 3 తయారు చేయమన్నాను.
Powerful,
ఒక జంట మన మణిపద్మేహ మంత్రాన్ని 1,57,680 చేసేసి వాళ్ళు కోరుకున్నది ఏంటంటే అమ్మాయి తను ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకోవడం కోసం వాళ్ళిద్దరూ కలిసి ఈ అబ్బాయి ఈ అమ్మాయితో సుఖంగా ఉండడానికి వాళ్ళకు ఒక ఏముంది, ఒక ప్రాజెక్ట్ మీద దృష్టి పెట్టారు. అయిపోయింది.
success, beautiful, <chuckles>
రేపు ఆగస్ట్ నెలలో వాళ్ళ ఈ ఆగస్ట్ నెలలో ఒక డేట్ అనౌన్స్ చేయడం జరిగింది వాళ్ళ పెళ్ళి. అది మన చేతుల మీద జరుగుతుంది.
beautiful, beautiful. ఓ
మరి వాళ్ళ జీవితాంతం హ్యాపీగా ఉండాల్సినట్టు అంటే నన్ను నమ్ముకుని నేను ఇచ్చిన మంత్రం, నా ద్వారా వెలువడిన మంత్రాన్ని 1,57,660 అంటే ప్రేమికులందరూ ఈ మంత్రాన్ని చదివేస్తే ప్రేమలు <laughs> ఫలితాలు అవుతాయంటే ఇంచుమించు అమ్మాయి నేను మహాసౌరయాగం మొదలుపెట్టిన దగ్గర నుంచి నన్ను ఫాలో అవుతుంది.
చేసేయండి. అదే వచ్చింది నాకు కూడా. 2020.
అప్పటి నుంచి నాతో వస్తుంది, ట్రావెల్ చేస్తుంది. వాళ్ళ ఊర్లో కూడా సూర్యనారాయణమూర్తి దేవాలయం ఉంటే ఆ ఫోటోలు అవి తీసి పంపించింది. సిన్సియర్గా ఈ 3 ఏళ్ల నుంచి వాళ్ళు సిన్సియర్గా ఉన్నారు, సాధించారు. ఇక్కడ మరి ఈ ప్రేమ గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే అది నిజమైన ప్రేమ అయినప్పుడు రేపు వచ్చేటువంటి నాగపంచమి మీకు విశేషంగా ఉపయోగాన్ని ఇస్తుంది.
సో చిమ్మిలి ఖచ్చితంగా నైవేద్యం పెట్టండి.
చిమ్మి లేదో ఒక ముద్దలా కాకుండా మీరు ఏం చేస్తారంటే దానికి శుభ్రంగా జలాభిషేకం, నీళ్లతో ఎక్కువ అభిషేకం చేయండి. పాలుని రాతిని అక్కడ చెట్ల కింద ఉన్నటువంటి మీకు కంటికి కనిపించింది మీకు అర్థమైపోతుంది.
దేన్ని? ఆ విగ్రహాన్ని
దాన్ని శుభ్రంగా అక్కడ ఉన్నటువంటి మ్యాక్సిమం ఒకటే కాదు ఒక 2-3 క్లీన్ చేసి అభిషేకం చేసి చిమ్మిలేని కొంచెం ఎక్కువగా వాటికి పూసేయండి, తాపడంలా చేసేయండి.
క్లీన్ చేసేసాను. తాపడంలాగా
అంటే నేను చేయబోయే క్రతువు ఇదే, కానీ కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను.
ఇంకొంచెం
అది ప్రకృతికి పర్యవసానానికి మేలు చేసే విధంగా చేస్తాను.
రైట్
అది వైదికమై ఉండాలి. మళ్ళీ అంటే మళ్ళీ అవైదికాల గురించి నేను మాట్లాడను. ఏదైతే మనకు ఆదిశంకరాచార్యులు వారు చెప్పారో పంచాయతన పూజా విధానంలో దాన్ని అనుసరిస్తూ ఎంతో కొంత లాభం ఉండాలి ప్రకృతికి కూడా.
రైట్ రైట్
మన వల్ల ఎప్పుడు కూడా ప్రకృతికి హాని జరగకూడదు.
రైట్.
ఆ నాగదేవతల్ని నాగలోకం నుంచి బయటికి తీసుకొచ్చి కార్యక్రమాలు చేసి మాకు ఉపయోగపడు, మీకు ఏమైనా చేసుంటే ఆ దోషాలను పరిహరించి మళ్ళీ మీ లోకాలకి తిరిగి వెళ్ళండి.
రైట్.
మా ఇంటికి వస్తే ఏమిస్తాం, మీ ఇంటికి వస్తే ఏం తెస్తాం అన్నట్టుగా చేసి పంపించాలని ఒక ప్రక్రియని కనిపెట్టడం జరిగింది.
<chuckles> రైట్. సో తాపడం చేసి అలా వదిలేయటమే, మళ్ళీ దాని నుంచి తెచ్చుకోవటాలు ఇవేమి తాపడం చేసాం.
ఆహా! తాపడం చేసి వదిలేస్తే మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఇవాళ చేసేసాం, రెండో రోజు వెళ్ళి అవి అక్కడే ఉండి ఇబ్బంది పెడుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి పని చేస్తున్న వాళ్ళు తిట్టుకుంటారు. అందుకని మర్నాడు వెళ్ళి శుభ్రంగా చేసేసి దాన్ని మళ్ళీ శుభ్రం చేసేయండి, కొంచెం పసుపు రాసి బొట్టు పెట్టండి.
శుభ్రపరచు.
అంటే పంచమి రోజు చేయాలి, షష్ఠి రోజు చేయాలి, ఇది మర్చిపోకండి.
షష్ఠి రోజు చేయాలి.
ఎందుకంటే మనం పాలు పోసేసాం, అయిపోయిందా, అవి చీమలు పట్టేసి లేదా రాళ్ళు.
అవన్నీ ఎందుకు వచ్చింది?
కాదండి, మనం చెయ్యాలి, అభిషేకం చేసుకున్నాం,
అవును, అదే తిట్లేవరు తప్పు కదా.
అక్కడ పని చేసేవాళ్ళు తిట్టుకుంటారు, ఇబ్బంది అవుతుంది.
ఎగ్జాక్ట్లీ.
మనం గత్తర చేసేస్తున్నాం, మన పని అయిపోయింది, దేవుడు నాకు వరం ఇస్తే చాలు, వాళ్ళు జీతాలు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు పని చేసుకుంటారు, తప్పు.
<chuckles>
ఇది మనం శాస్త్రబద్ధంగా చెయ్యాలి.
ఖచ్చితంగా.
ఎవరికి నేను చేసే పని నాకు ఫలితాన్ని ఇచ్చే పని, మీకు హాని కలగకూడదు, చెడు జరగకూడదు, దాన్ని దృష్టిలో పెట్టుకోండి.
రైట్. రైట్.
దేవాలయాల్ని పరిరక్షించుకోవాలి, శుభ్రం చేసుకోవాలి. అది వాళ్ళే చేసుకుంటారులే, మనకెందుకు లేని ఎక్కడ పడితే అక్కడ మనం అష్టదళ పద్మాలు ముగ్గులు వేసేసి, పేపర్లు వేసేసి, దీపాలు పెట్టేసి అలా వదిలేసి వచ్చేస్తాం. మళ్ళీ మళ్ళీ ఏదైనా ఒక శుభముహూర్తం వస్తే తప్ప మళ్ళీ దేవాలయానికి వెళ్ళం.
శుభ్రపరచడం
మన దైనందిన జీవితంలో మన అనుదిన ధర్మాలు దేవాలయానికి వెళ్ళటం ఇలాంటివి అక్కడ నోచుకోవట్లేదు. ఎవరో ప్రాణప్రతిష్ఠ చేశారు, దానికి ఆహారం పెట్టట్లేదు. చూసాంగా మనం, మనకు అనిపించాలి ఒక అరటిపండు, పటిక బెల్లము, ఒక దీపం కంపల్సరీ మనం చేసుకుంటే ఇది ఇప్పుడు కాకపోయినా నీకు అవసరం లేదు, పెళ్ళైపోయింది, పిల్లలు పుట్టేశారు, బాగున్నావు, కానీ ఎవరో చేశారు. నువ్వు ఈ పని చేయడం వల్ల ఎవరైతే ఆ ప్రాణప్రతిష్ఠ చేసి అక్కడ స్థాపన చేశారో ఆ పుణ్యం వాళ్ళకెళ్ళి వాళ్ళకి మంచి జరిగి, నువ్వు చేసిన దానివల్ల వాళ్ళకి మంచి జరిగింది కాబట్టి అది పదింతలై వస్తుంది.
నీకు ఆశీర్వాదాన్ని.
నీకు నువ్వు చేసుకుంటే 1% వస్తే, అవతల వాళ్ళకి చేసిన దానివల్ల పదింతలు ఫలితాన్ని ఇస్తుంది.
రైట్. డెఫినెట్లీ. అయినా సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం ఉంటుంది ఎండ్ ఆఫ్ the day.
డెఫినెట్గా అవసరం కదమ్మా.
ఖచ్చితంగా. మా బాబాయ్. <chuckles>
తర్వాత రోజు మనకి షష్ఠి వస్తుంది, షష్ఠి కూడా మంచిదే కదా.
అద్భుతం. <chuckles> రైట్.
అంటే 2 రోజులు కార్యక్రమంగా చేసుకుంటే ఒక్క రోజుతో నా పని అయిపోయింది అన్నట్టు వదలకండి.
<chuckles>
అదే మనం ఏదైతే పెట్టి అంటే అక్కడ దాంట్లో ఉన్న శక్తిని అంతటిని స్వామి సేకరించారు, తీసేసుకున్నారు. ఆ పదార్థాన్ని శివ మాలిన్యాన్ని తీసుకొచ్చి నదీ జలాల్లో కలిపితే జీవరాశి తీసుకుంటుంది.
రైట్.
లేదంటే మనకి సిటీస్లోనూ ఉండదు చెట్లు, లేదంటే <clears throat> Durgamma చెరువు ఇలాంటివి చెరువులు ఉన్నాయి సిటీస్లో.
చెట్లు ఉంటాయి. బ్యూటిఫుల్. చాలా అద్భుతంగా వివరించారు. అటు పర్యావరణానికి హాని కలగకుండా, అలాగే జీవరాశికి మనకి ఏదో ఒకటి మనం చెయ్యాలి కదా, పుణ్యాన్ని మనం చేజేతులా చేసుకోవాలి, పుణ్యాన్ని, పాపాన్ని కాదు.
బెనిఫిట్ చెయ్యాలి 100%. మనం ప్రతిరోజు పంచయజ్ఞం చేస్తాం కదా, అందులో పశుపక్షాదులు కూడా చివరిలో ఉంది కాబట్టి ఇది అక్కడికి వెళ్ళిపోతుంది.
<chuckles> రైట్. ఉంటాయి. ఉంటాయి. చాలా అద్భుతంగా వివరించారు సార్, కృతజ్ఞతలు. నమస్కారం.
సూర్యోస్మిత.